Hi guys, welcome back to my channel Dimple vlogs. మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి 2 డేస్ బ్యాక్ షార్ట్లో RS Brothers వెళ్ళానని. ఇది ఫుల్ వీడియో అండి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్స్తో వెళ్ళామండి RS Brothers. నేను ఫస్ట్ టైం వెళ్ళటం, ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. నేను మా ఫ్రెండ్స్తో వెళ్ళాను. లోపల వ్యూ వచ్చేసేసి ఇలా ఉందండి. లోపలికి వచ్చేసి అసలు శారీస్ చూసాను. ఫస్ట్ స్టార్టింగ్లోనే శారీస్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి అన్నమాట. రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. కలెక్షన్ వచ్చేసి చాలా బాగుందండి. అన్నీ న్యూ స్టాకే, అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా వైరల్ అవుతున్న శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి RS Brothers. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్నీ 50% సేల్లోనే ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి దగ్గరలో ఎవరైనా ఉంటే. కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది వచ్చేసి నాకు బాగా నచ్చిందండి. ట్రెండింగ్లో ఉన్న శారీసే చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి చాలా బాగుంది. ఇంకా పర్పుల్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా పర్పుల్ శారీ, సో ఇది బాగా నచ్చి నేను తీసుకున్నాను. తీసి ఓపెన్ చేస్తున్నా మా ఫ్రెండ్ వచ్చేసి వీడియో తీస్తుంది అనమాట. నాకు బాగా నచ్చింది. తను కూడా పర్పుల్ శారీ తీసుకుంది. ఇంకా రీజనబుల్ ప్రైజెస్ అన్నాను కదా, ఈ శారీ వచ్చేసి ఓన్లీ 850కి వస్తుందండి. అదే నార్మల్గా మన ఫెస్టివల్ కాకుండా మిగతా రోజుల్లో వెళ్తే మాత్రం ఆ శారీ కన్ఫామ్గా 5K అలా చెప్తారు. ఎందుకంటే నేను వెళ్ళాను కదా, నాకు తెలుసు 5K అలా బడ్జెట్లో నేను తీసుకున్నాను. ఇలా నేను RS Brothers వెళ్ళింది ఫస్ట్ టైం అన్నాను కదా, ఈ శారీస్ కాస్ట్ అదని చూసి అసలు నేనే షాక్ అయిపోయాను, ఇంత తక్కువగా ఆశ్రమంలో ఇంత తక్కువకి వస్తాయా అనేసి. ఒకసారి దగ్గరలో ఎవరైనా విజయవాడలో అవైలబుల్గా ఉంటే వెళ్ళి విజిట్ చేయండి అండి. ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి కదా ఈ శారీస్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అలా ఉందన్నమాట శారీ వచ్చి. ఇక్కడ వచ్చి పట్టు శారీస్ 1500 నుంచి స్టార్టింగ్ రేంజ్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా, లైట్ వెయిట్ పట్టు. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి వెళ్ళి మీరు కూడా చూడండి, మీకే తెలుస్తుంది, నేనేదో చెప్తున్నాను అనుకోకుండా. కలెక్షన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మా ఫ్రెండ్ వచ్చేసి మెరూన్ కలర్లో తీసుకుంది శారీ. తన శారీ వచ్చేసి 3K అలా పడింది. చాలా బాగుంది శారీ కూడా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్ కాంబినేషన్ రేర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే 3 కలర్స్ కూడా రేర్గా ఉంటాయి, అసలు దొరకవు. నాకైతే బాగా నచ్చినాయి. బ్రైడల్ వేర్కి అయితే బాగుంటాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా బాగుంటాయి. ఒకసారి వెళ్ళి పెళ్లి కూతురులు ఏమైనా ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేసేసేయండి. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. సేమ్ బ్రైడల్ శారీ లాగే ఉంది. మంచిగా మగ్గం వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ. అన్నీ 50% సేల్లోనే ఉన్నాయండి. చాలా బాగుంది కలెక్షన్. ఒకసారి వెళ్ళి మీరు విజిట్ చేయండి. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో అనుకోమాకండి, నేను చూశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం, నాకు ఉంది కదా, సో నేను తీసుకోలేదు. ఇక్కడ ఒక శారీ అయితే బాగా నచ్చింది నాకు. నాకైతే ఈ శారీ 10K అలా చెప్తారండి బయట అయితే. ఈ శారీ చూసి అసలు నేను ఒకసారి ఓపెన్ చేయండి అంటే ఓపెన్ చేశారు శారీ. ఈ శారీ అయితే అసలు పెళ్లి కూతురికి బాగా యూజ్ అయిద్దండి. ఒకసారి విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుందనమాట. ఎవరైనా కొత్తగా పెళ్లి కుదిరిన వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి తీసేసుకోండి, అంత బాగున్నాయి అన్నమాట. శారీస్ వచ్చేసి అన్నీ 3000 లోపేనండి. ఒకసారి వెళ్ళి విజిట్ చేసేసేయండి. నాకైతే బాగా నచ్చినాయి శారీస్. ఇంకోసారి విజిట్ చేసినప్పుడు నేను కన్ఫామ్గా మంచి శారీస్ ఇంకా ఎక్కువ తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మధువాంశం కూడా తీసుకొచ్చాను కదా, వాడిని చిన్న చిన్న షార్ట్స్ అనేవి యాడ్ చేశాను. ప్లీజ్ కొత్తగా చూసారంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. నేను ఇంకా రోజు ఫుల్ రెయిన్ అయినా కూడా మీకోసం అనేసి నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను. నేను కార్లో కూడా వెళ్ళలేదు, మా ఫ్రెండ్స్తో కదా బస్సులో వెళ్ళాను. మీకోసం అనేసి ఈ వీడియో తీసుకొని షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్కి వెళ్ళాము. ఇక్కడైతే అసలు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. 4 టీ షర్ట్స్ వచ్చేసి 500, మిడ్డీస్ అన్నీ రీజనబుల్ 150, 200 రేంజ్లోనే ఉన్నాయి. ఒకసారి దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అంతేనండి, చాలా షాపింగ్ అయితే మేము త్వరగానే ఫినిష్ చేసాము అనుకున్నాము. ఇక్కడ వచ్చేసి 4 పీసెస్ 650 అనమాట. బాయ్స్ షార్ట్స్ చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఇక్కడ వచ్చేసి కిడ్స్ లంగా జాకెట్లు మగ్గం వర్క్తో డిజైన్ చేశారు. ఇంత రీజనబుల్ ప్రైస్కి ఎక్కడ ఇవ్వరండి, ఓన్లీ 1000. ఒకసారి వెళ్ళి మీరు ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వెళ్ళి వెంటనే వెళ్ళి తీసుకోండి. మళ్ళీ డిస్కౌంట్ అయిపోకముందే వెళ్ళి విజిట్ చేసి తీసేసుకోండి. నాకైతే బాగా నచ్చింది. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి మగ్గం వర్క్ వచ్చేసి ఎంత బాగున్నాయో. నాకు ఒక పాప ఉంటే నేను కన్ఫామ్గా తీసుకునేదాన్ని అండి. నాకు ఇంకా నేను తీసుకోలేదు. ఇంతేనండి ఈ వీడియో. ఫుల్గా నేను పోస్ట్ చేశాను వీడియో. కొత్తగా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నీకు ఇందాక చెప్పాను కదా 4 టీ షర్ట్స్ 500 అని, అవి ఇవేనండి. ఇంకా చాలా ఉంది కలర్ కాంబినేషన్ కానీ చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి మీరు విజిట్ చేస్తే మీకు చాలా కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. టీ షర్ట్స్, మిడ్డీస్, ప్యాంట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేసేసేయండి. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషను. వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్ చాలా తీసుకున్నారు. అంతే అండి ఈ వీడియో. వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.